మునుగోడు నియోజకవర్గం ఉందని చెప్పేసి ఏదైతే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ఈ పనిలో భాగంగా మీతో కలిసి పనిచేసేటువంటి అవకాశం నాకు రాష్ట్ర పార్టీ తరఫున నాకు రావడం, నేను కూడా ఇబ్రాహీంపట్నం అసెంబ్లీ, మా అంత పార్లమెంట్ ఒకటి. గతంలో ఎన్నికలప్పుడైతే నాకు మిర్యాలు కూడా ఇచ్చారు, ఇప్పుడైతే దగ్గర నాకు మీ పక్క మండలమే అనుకోనే ఉంటుంది, మాది కూడా మంచాల మండలం, తాళ్ళపల్లి కూడా విలేజ్ మాది. అయితే పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థి వారి యొక్క చరిత్ర మన కరపత్రాలను ముందు వచ్చారు. ఇదైతే మిగతా అభ్యర్థులకు మన అభ్యర్థులకు తేడా అయిందని, అదేవిధంగా ఉపాధ్యాయ సమస్యల మీద ముఖ్యంగా మన బండి సంజయ్ గారు అధ్యక్షులు ఉన్నప్పుడు వారి సమస్యల మీద కొట్లాడి జైలుకు పోయింది. ఆ జైలుకు పోయినటువంటి సందర్భంలోనే మనకు హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి ఎలక్షన్స్ వచ్చింది టీచర్స్, దాంట్లో గణనీయంగా మనం విజయం సాధించడం జరిగింది దేవేంద్ర రెడ్డి గారు. అట్లా ప్రతి ఒక్క ఉపాధ్యాయ వాళ్ళ యొక్క ఆలోచనలో ఉన్నది భారతీయ జనతా పార్టీ అయితేనే ఈ యొక్క రాష్ట్రంలో మన యొక్క సమస్యలు పరిష్కారం అయితే దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం మనం, ఒక్కొక్క రాష్ట్రంలో అధికారంలోకి ఏ రకంగా వస్తూ ఉన్నది. ఇప్పుడు ఇది మనకు నాంది. అయితే మూడో సుమారుగా మనకు ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాలలో ఏడు జిల్లాలలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ మూడు జిల్లాలలో గెలిచి ఉన్నాం మనం. అట్లా ఇవన్నిట్లో మనం కనుక ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ కానీ టీచర్స్ కానీ ఇవి గెలిచినట్టయితే మన యొక్క పార్టీకి ఒక ఊపు అనేది వస్తుంది. అదేవిధంగా స్థానిక సంస్థలకు కూడా సంబంధించిన ఎన్నికలు కూడా తొందరలోనే రాబోతా ఉన్నాయి. కాబట్టి ఇది మనకు ఒక అవకాశంగా తీసుకొని మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనకు ముందుగా ఓటర్ లిస్ట్ వచ్చింది, బహుశా ఈ పాటి